Hi friends, this is Kumaraswamy, welcome to my channel. ఈరోజు మనం వచ్చేసి మా గ్రామంలో పోచమ్మ పండుగ జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా బోనాల పండుగను రంగరంగ వైభవంగా జరపడం జరిగింది. సో మీరు చూస్తున్న టెంపుల్ ఇక్కడే ఉంది. ఇది ఎల్కుర్తి గ్రామం, మండలం ధర్మసాగర్, జిల్లా వరంగల్. సో ఇప్పుడైతే హన్మకొండ అని పిలుస్తున్నారు, కొత్తగా జిల్లా కూడా చేంజ్ అవ్వడం జరిగింది. సో ఈ పోచమ్మ టెంపుల్ వచ్చేసి సో ఇంత కలర్ఫుల్గా మంచిగా డెకరేషన్ చేయడం జరిగింది. సో ఈ బోనాల పండుగ ఎలా జరిగిందో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను, విజువల్గా మీకు చూపించబోతున్నాను. సో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఆ లోపల ఉన్న పోచమ్మ యొక్క లైటింగ్స్ కావచ్చు, డెకరేషన్ కావచ్చు, ఎవ్రీథింగ్ బాగా చేశారని చెప్పుకోవచ్చు. ఇదంతా మా గ్రామం యొక్క యూనిటీకి మన క్రెడిట్ అనేది ఇవ్వడం చాలా మంచిది. సో మనం చూస్తున్నాం, ఇక్కడున్న ప్రజలందరూ, I mean భక్తులందరూ కూడా పోచమ్మకు బోనం ఎత్తుకురావడం జరిగింది. గ్రామ దేవతలైనటువంటి పోచమ్మ మరియు పెద్దమ్మ, ఈ రెండు గ్రామ దేవతలను ప్రజలందరూ కూడా బోనం ద్వారా చెల్లించి ఇలా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మాత్రము మేము ఈ వీడియోలో పోచమ్మ గురించి చెప్పబోతున్నాను. మా గ్రామానికి వెనకాల ఉన్న పోచమ్మకు ప్రతి ఒక్క భక్తులు కూడా చాలా సంతోషంగా, అంటే ఈచ్ వన్ 1000 రూపీస్ కూడా ఇచ్చి ఇంత డెకరేషన్ చేసుకొని ఈ ఆట పిల్లలతో ఇంటింటా చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ప్రజలే కాకుండా రామన్నగూడెంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ పూజారితో పూజలు చేపించి అక్కడ గావు ఈ ఆటపిల్లలతో గావు పట్టించి ఒక 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ పండుగ చాలా వైభవంగా జరిగిందని చెప్పుకోవచ్చును. అయితే మొదటిసారి ఎలా అయితే చేశారో రంగరంగ వైభవంగా, అదేవిధంగా ఇప్పుడు గుడి కట్టి 5 సంవత్సరాలకు మళ్ళీ అదే అంత సెలబ్రేషన్స్తో మళ్ళీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇక్కడున్న భక్తులని చెప్పుకోవచ్చును ఫ్రెండ్స్. మనం చూడవచ్చు, ఇంటింట నుండి కూడా కదిలి వచ్చిన పోచమ్మ యొక్క బోనము మధ్య మధ్యలో ఆగుతూ ఉంటుంది. ఆ ఆగిన సందర్భంలో పూజారి గారు అష్టదిగ్బంధన చేసి ఆ యొక్క అమ్మవారికి చెప్పుకుంటూ వారి యొక్క పూజల ద్వారా ఆహ్వానించుకుంటూ ఇలా ముందుకు కొనసాగడం జరిగింది. మీరు కూడా చూడవచ్చు, ముందర డప్పు సప్పులతో, తర్వాత భక్తుల యొక్క బోనంతో, పోతరాజు యొక్క ఆటలతో ముందుకు నడుస్తూ ఉన్నారు బోనం ఎత్తుకున్న అక్కా చెల్లెళ్ళు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనం చూడవచ్చును అక్కడ.
శర్వాణి జగన్మాత జగజ్జనని లోకమాత ఆదిశక్తి పరాశక్తి. అందరు పక్కకు జరగాలి. నాకు ఎదురుగా చెప్పులు కనబడద్దు. ఈ కొట్టాలి. శరణమ్మ, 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 శ్రీ శారదమ్మ. రావమ్మ, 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 మాయమ్మ, రాకిని, రాకిని, మహాకాళి, రుద్రాణి, శర్వాణి, శీతల తల్లి, జరుగు, జరుగు, జరుగు. శీతల తల్లి, సరమతి, జగన్మాత, జగజ్జనని, లోకమాత, ఆదిశక్తి, పరాశక్తి, పరంజ్యోతి. శరభా, కొట్టాలి. శరభా. మీరు నలుగురు ఒక్కటేనా? వేరే వేరే గ్రూపులా? ఒక్కళ్ళేగా? శరణ! మాత, జగనమ్మ, రమమ్మ, శరభా, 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 శరభా.
ఐరులు కట్టాలి, ఐరులు కట్టాలి, గడి మైసులు కట్టాలి, పోయేటోళ్ళ పోకడ కట్టాలి, వచ్చేటోళ్ళ రాకడ కట్టాలి, మంత్రకాళ్ళ మాటలు కట్టాలి, మోరి మీద బొడ్డాలు కట్టాలి. అటువంటి ముత్యాల బోనాలు, నిండు బోనాలతోనే, గండ దీపాలతోనే, జాము జాముల జమడికనాలతోనే, కిలకిలా మోగేటి, కిన్నెరనాలతోనే, కనకన మోగేటి, కనకడప్పులతోనే, ఆచార మంత్రాలతోనే ఎట్ట రావాలి? ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అటువంటి ముత్యాల పోచమ్మ గడగడ గాజులు పెట్టుకుంటా, గడగడ గాజులు పెట్టుకుంటా, మయ్య మయ్య మూతలు పెట్టుకుంటా, కావు పిల్లలు ఒక చేత, కడప కుండ ఒక చేత, కత్తి ఒక చేత, దూరమ్మ ఒక చేత, మన కత్తి ఒక చేత, బాలమ్మ ఒక చేత. అటువంటి ఆదిశక్తి ముత్యాల పోచమ్మ ఎట్లా వస్తున్నది? ఆడుకో పోచమ్మ, ఆడుకోవే.
ముత్యాల పోలు మాయమ్మ ఓయమ్మ ఓ ముద్దుగుమ్మ సీతల తల్లివమ్మ ఆడబిడ్డవమ్మ. ఏంద్రా శూలం ఒక చేత, శుద్ధం ఒక చేత, కంచు కంఠం ఒక చేత, కాంతపు చీర కమనీయంగా కట్టి, మధ్య రంగుల ముగ్గులు వేసి, ముత్యాల పోలు పోసి ముద్దుగా బిడ్డనమ్మా. ఎలుకుర్తి గ్రామస్తులంతా.
ఈ విధంగా అష్టదిగ్బంధన చేసి వారి యొక్క పూనకాలను ఆపి మళ్ళీ 10 అక్కా చెల్లెళ్ళందరూ కూడా బోనంతో ఇలా గుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇలా వెళుతూ ఉన్నారు మా ఊరి యొక్క అక్క చెల్లెలందరూ కూడా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే బెల్ సింబల్ కొట్టి ఆల్ అనే బటన్ నొక్కినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇది పోచమ్మ బోనాల యొక్క పండుగ సందర్భంగా పార్ట్ 1గా రిలీజ్ అవుతుంది. మీకు పార్ట్ 2 కావాలంటే మళ్ళీ ఒక 2 డేస్లో రిలీజ్ చేస్తాను.
ఈ విధంగా ప్రతి అక్క చెల్లెళ్ళు అందరూ కూడా పోచమ్మ గుడి దగ్గరికి బోనాన్ని తీసుకువెళ్తుండగా ముందర ఘటం కుండ అనేది తీసుకువెళ్తూ ఉంటారు. దానితో పాటు ఈ పూజారులు వస్తూ ఉంటారు. అయితే ఈ ఘటం కుండ అనేది గౌడ సంఘం వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాతనే ప్రతి ఒక్క అమ్మ అక్క చెల్లెలు అందరూ కూడా బోనాన్ని తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో ఇలా తీసుకువెళ్ళి గుడి దగ్గర బోనాన్ని సమర్పించి వారి యొక్క మొక్కులు మొక్కుకున్న తర్వాత మళ్ళీ బోనాన్ని ఇంటికి తీసుకురావడం జరుగుతుంది. ఈ పోచమ్మ యొక్క బోనంలో పసుపుతో బోనాన్ని చెల్లించడం ఇక్కడ సాంప్రదాయం. సో ఫ్రెండ్స్, చూసారు కదా మన వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటానా.